మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే అండి.
ఎన్టీఆర్ గురించి అనంతపురం ఎమ్మెల్యే వ్యాఖ్యలు చేయడం, అది వీడియో ఆడియో బయటికి రావడం సంచలనం అవడం తెలిసిందే. అయితే అక్కడ మదనపల్లి ఎన్టీఆర్ ఫ్యాన్స్ని అరెస్ట్ చేశారు, అక్కడ పెద్ద వివాదాస్పదం అవుతుంది. దీనిపై చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేశారని, ఒక ముగ్గురు ఎమ్మెల్యేపై వేటేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇది మీరు ఎలా చూస్తారు? నేను నిజంగా వేటు పడడం జరుగుతుందా?
అంటే ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపరుచుకోండి అని ఆయన పదే పదే చెప్తూ వస్తున్నాడు. వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోకండి అని కూడా చెప్తూ వస్తున్నాడు. ఈ ప్రయత్నంలో భాగంగానే తన దృష్టికి వచ్చినటువంటి విషయాలు అంటే కూన రవికుమార్ ఆమదాల వలస ఎమ్మెల్యే మీద ఆయన కొంచెం ఫైర్ అయ్యాడు.
అసంతృప్తి. ఓకే.
ఫైర్ అవటానికి కారణం ఏంటంటే ఆయన మీద ఒక ప్రిన్సిపల్ కంప్లైంట్ చేసింది ఓపెన్ డయాస్ మీద, పబ్లిక్ డొమైన్లోకి వచ్చేలాగా ఎమ్మెల్యే నన్ను వేధిస్తున్నాడు అని చెప్పి ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. దాని మీద రియాక్ట్ అవుతూ ఈయన సంజయ్ అడిగాడు. ఆయన ఏదో ఆయన వర్షన్ ఆయన చెప్పుకున్నాడు. దీని వెనకాల వైసీపీ కుట్ర ఉంది అని చెప్పేసి రవికుమార్ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగా నేను అక్కడ ఫెసిలిటీసు మహిళల కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి సౌకర్యాలని విద్యార్థినులకు అందనివ్వటం లేదు, ఇలాంటి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాలేజీలో. ముగ్గురు ప్రిన్సిపాల్స్తో నేను ఇది చేశాను, జూమ్ కాల్ ఏదో మాట్లాడాను అని చెప్పాడు ఆయన. ఆన్లైన్ ఇదేదో పెడితే దానిలో ఈవిడ మాత్రమే ప్రాపర్గా రియాక్ట్ కాలేదు, మిగిలిన వాళ్ళతో ఈ ఇబ్బందులు రాలేదు, ఈవిడ వాంటెడ్గానే నా మీద దాడి చేస్తుంది, అందుకని నేనేదో ఆవిడని వేధించాను అనుకోవటం కరెక్ట్ కాదు అన్న పద్ధతిలో ఆయన ఏదో వివరణ ఇచ్చుకున్నాడు. కానీ ఆ వివరణతో సాటిస్ఫై అయినట్టుగా కనిపించట్లేదు బాబు గారు. ఎమ్మెల్యేలు కొంచెం పద్ధతిగా వ్యవహరించాలంటే బయట చాలా అన్పాపులర్ అవుతున్నారు మీరు చేసేటువంటి యాక్టివిటీస్ ద్వారా. ఇది మీ సీటు మీద ప్రభావం చూపిస్తుంది. రేపు రాబోయే ఎన్నికల్లో మీకు ఆ సీటు ఇవ్వాలా వద్దా అనేది మీ పార్టీకే అనుమానం కలిగే పరిస్థితి తెచ్చుకోకండి మీరు అనే పద్ధతుల్లో ఆయన చెప్తూ వస్తున్నాడు. అందులో భాగంగా ముగ్గురు ఎమ్మెల్యేల్లో కడప ఎమ్మెల్యే ఒక ఆవిడ ఉంది. ఆవిడ మీద కూడా కొంత, అంటే ఆవిడ లోకల్ బాడీస్ వాళ్ళతో వ్యవహరిస్తున్న తీరు, ఈ మధ్య కుర్చీ వివాదం ఒకటి జరిగింది అక్కడ, దాని మీద కొంచెం సీరియస్ అయ్యాడు ఆయన. మూడోది వచ్చేసి మన అనంతపురం ఇష్యూ, అనంతపురం ఎమ్మెల్యే గారి మీద గొడవ. అనంతపురం ఎమ్మెల్యే ఆయన ప్రసాద్, ప్రసాద్ గారు ఆయన మాట్లాడినటువంటి ఒక ఫోన్ టాక్ అది వివాదాస్పదం అయింది, బయటకు వచ్చింది.
దుర్గాప్రసాద్.
అంటే ఆయన ఒక ఎగ్జిబిటర్తోనో లేకపోతే ఎవరో బయ్యర్తోనో మాట్లాడినట్టుగా ఉంది అది.
ఫ్యాన్స్.
అంటే స్పెషల్ షో ఎలా వేస్తారు మీరు అనే దాని మీద గొడవ. స్పెషల్ షో వేయొద్దు, వేసినా ఆపేయండి, ఒకవేళ పర్మిషన్ ఉన్నా ఆపేయండి అన్న పద్ధతిలో మాట్లాడుతూ అసలు అతను లోకేష్ అనేంత వాడా, సార్ని అనేంత వాడా, సార్ని అనేసిన తర్వాత మనం ఎందుకు స్పేర్ చేయాలి అతన్ని, టెర్మినేట్ చేసేద్దాం, ఆ సినిమా ఆడదు, ఆడే సినిమా కాదది, ఇలా మాట్లాడాడు ఆయన. ఇది అభిమానుల్ని తీవ్రంగా గాయపరిచింది. ఈ ఈ ఆయన వాడిన భాషలో బుక్కా పక్కీరు అనే పదంతో పాటు కొన్ని బూతులు కూడా జోడించాడు.
అవును.
ఆ జోడించటం అనేది అభిమానుల్ని సహజంగా గాయపరిచింది. అయితే నేను కాదు అది, అది ఎవరో మాట్లాడింది, నా పేరుతో చలామణి అవుతోందని ఆయన కనిపిస్తూ ఒక వీడియో చేశాడు. ఇప్పుడు నేనేమంటానంటే కనిపిస్తూ మాట్లాడిన వీడియోని, ఈ కనిపించకుండా మాట్లాడిన ఫోన్ టాక్ ఆడియోని, ఈ రెండింటినీ కలిపి ఒక న్యూట్రల్ స్టేట్లో ఉన్నటువంటి ల్యాబ్కు పంపించి పరీక్షించి ఈ రెండు గొంతులు ఒకటా కాదా అనేది క్లారిటీ తీసుకుంటే అప్పుడు అతని మీద ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది డిసైడ్ అవ్వచ్చు.
ఓకే.
ఎవరు ఈ ప్రసాద్ మీద. ఆ ప్రోగ్రాం వదిలిపెట్టేసి ధర్నాలకి రాస్తారోకోలకి పరిమితం అయిపోతే కుదరదు, ఇది జరగాలి. దీంతోపాటు ప్యారలల్గా ఒక ప్రాపర్ ఎవిడెన్స్ని ఎస్టాబ్లిష్ చేసే పద్ధతిలో దాడి ఉండాలి. దాని గురించి ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం మీద డిమాండ్ చేయాల్సింది ఏంటి, వీళ్ళు పోలీసులతో ఆయన, నేను కూడా కంప్లైంట్ ఇచ్చాను పోలీసులకి, దీని మీద నిజానిజాలు తేల్చమని అని చెప్తున్నాడు ప్రసాద్.
ప్రసాద్. అవును.
ఓకే, బాగానే ఉంది, ఆయన చేశాడు. కానీ మీరు అడగాల్సింది ఏమిటి, అభిమానులు వెళ్ళి పోలీసు వారిని, అయ్యా వారే ఆడియోలు రెండు, ఇప్పుడు మద్రాస్ న్యూట్రల్ స్టేట్ అనుకుందాం, చెన్నై అక్కడ డిఎంకే ఉంది కాబట్టి అది బీజేపీకి ఎన్డీఏకి అనుకూలము కాదు, ఇంకెవరికి అనుకూలము కాదు, ప్రతికూలము కాదు, అలా ఉంది అది. అక్కడ ఏదో ఒక ఆడియో దీనిలో ఇచ్చి అక్కడ హోంమంత్రిత్వ శాఖ దీనిలో ఉన్నటువంటి అక్కడ నోటిఫైడ్ అయినటువంటి ఏదో ఒక ల్యాబ్లో ఇచ్చి ఈ రెండు ఒకటా కాదో నిర్ధారణ చేసి చెప్పండి అంటే చెప్పేస్తారు కదా. ఆ రిపోర్ట్ పట్టుకొస్తే అధికారికంగా దాడి చేయొచ్చు కదా. అతను కాకపోతే అతను కాదు అనే మాట వాస్తవం అని చెప్పడం తప్పేం కాదు. మేము పరీక్షించి చూసుకున్నాం, మా ముందుకు వచ్చింది ఇది, మేము రియాక్ట్ అయ్యాం అని చెప్పుకోవచ్చు. చెప్పుకోవడానికి ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
మరి ఎందుకు ఈ డిమాండ్ ఎందుకు తీసుకెళ్లరు సీరియస్గా? ఈ దాడులు ధర్నాలు కంటే కూడా అది బెటర్ కదా. ఇప్పుడు అప్పుడు కాన్షియస్గా వాళ్లే కేసు పెట్టచ్చు ఇతని మీద లీగల్గా.
ఈ లీగల్ ప్రొసీడింగ్స్ మీద ఎక్కువ శ్రద్ధ పెడితే బాగుంటుంది. ఈ ఇంటి ముందుకు వెళ్ళి ధర్నా చేయటం ఇవన్నీ ప్రచారంలో భాగం. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, దీని వెనకాల వైసీపీ ఉండి నడిపిస్తోంది ఈ డ్రామా అంతా అంటున్నాడు ఆయన. కానీ అది కూడా బూటకం తేల్చాలి, మాట్లాడాలి అంటే మీ దగ్గర ఒక ప్రూఫ్ ఉండాలి, ఒక ఎవిడెన్స్ ఉండాలి. ఆ ఎవిడెన్స్ ఈ రెండు వీడియోలే ఎవిడెన్స్, ఈ రెండు ఆడియోలే ఎవిడెన్స్. ఈ రెండింటినీ పరీక్షింపజేసి నిజాలు నిర్ధారించి ఆ రిపోర్ట్ ఏదో ప్రజల సమక్షంలో పెడితే ప్రజలు చూసుకుంటారు అతన్ని ఏం చేయాలనేది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కోప్పడటం రీత్యా మనకు అర్థమైన విషయం ఏంటంటే, అతను మాట్లాడిన మాట వాస్తవమే, ఆ ఫోన్ టాక్లో గొంతు అతనిదే అనేది చంద్రబాబు గారి మందలింపు ద్వారా మనకు కొంతవరకు రూఢి అవుతోంది, కన్ఫర్మేషన్ వస్తుంది.
కన్ఫర్మేషన్ వచ్చింది.
ఆయనకి తెలియని విషయం ఏంటంటే, నారా ఫ్యామిలీకి నేను నందమూరి కుటుంబానికి వినయ విధేయ సంపన్నుణ్ణి అని కూడా చెప్పుకున్నాడు ఆయన వీడియోలో, పర్సనల్ వీడియోలో ఎమ్మెల్యే గారు. నిజమే, బాగానే ఉంది, కానీ ఇతను నందమూరి ఫ్యామిలీ మనిషి మాత్రమే కాదు, ఎన్టీఆర్ అనేవాడు నారా ఫ్యామిలీకి చెందినవాడు కూడా. ఆయన మేనకోడలు కూతుర్నే చేసుకున్నాడు ఆయన. ఎన్టీఆర్ చంద్రబాబు మేనకోడలు కూతుర్ని చేసుకున్నాడు కాబట్టి అటునుంచి కూడా బంధువే. అందుకని అతను రెండు వైపులా లింకులో ఉన్నవాడు. సో మీరు నారా నందమూరి కుటుంబాలే నాకు శిరోధార్యము అన్నప్పుడు ఇతన్ని ఎలా మీరు అలాంటి పదజాలం వాడి మాట్లాడతారు ఇతని గురించి? అది తప్పు కదా. బేషరతుగా మీరు ఎన్టీఆర్కి, ఎన్టీఆర్ అభిమానులకి ఓపెన్ డయాస్ మీద సారీ చెప్పాలి కదా, ఓ ప్రెస్ మీట్ పెట్టి నేను మాట్లాడింది తప్పని అడ్మిట్ చేయండి, తప్పే ఉంది, మీరు సారీ చెప్పేస్తున్నారు ఎలాగూ. సారీ చెప్పేటప్పుడు మొదటి వాక్యం అది చెప్పి తర్వాత సారీ చెప్పేస్తే అయిపోతుంది. దాన్ని ఎందుకు ప్రొలాంగ్ చేస్తున్నాడు ఈయన? ఎవరో దాడి చేస్తున్నారు, ఆ వాయిస్ నాది కాదు, ఇవన్నీ మాట్లాడుతున్నాడు ఆయన. ఇప్పుడు ల్యాబ్ రిపోర్టు కనుక అతనే అని నిర్ధారిస్తే ఏం మాట్లాడతాడు అనేది ప్రశ్న. సో అక్కడ దాకా తెచ్చుకోకుండా ఉండాలి, తెచ్చుకున్నాడు, అయిపోయింది. ఈ కండిషన్స్ ఇలాంటివన్నీ అక్కరైపోతున్నాయి వీళ్ళ ఓవర్ యాక్షన్ల వలన అనే ఉద్దేశంతో ఫోన్ టాక్ ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. ఫోన్లో అవతలోడు రికార్డ్ చేస్తుండగా అర్థమవుతుంది, అవతలోడు రికార్డ్ చేస్తున్నాడు అనేటప్పుడు మీకు ఒక మెసేజ్ వస్తుంది.
అవునా?
కొన్ని ఫోనుల్లో రాకపోవచ్చు, కొన్ని ఫోనుల్లో వస్తుంది. అలా వచ్చినప్పుడు నువ్వు కాన్షియస్గా మాట్లాడాలి. కాన్షియస్గా కాకుండా నువ్వు నీ ధోరణిలో నువ్వు వెళ్ళిపోయి నీ స్వామి భక్తి పరాయణత చాటుకున్నావు, సార్ని అంటాడా అని లోకేషన్ సార్ అని ఆయన యువతల వాడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈ వ్యవహారం నడిచిన పద్ధతి ఇదంతా చూస్తే అతనే ప్రసాదే అనేది నిర్ధారణ అవుతోంది. కాబట్టి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు చంద్రబాబు వీళ్ళ ముగ్గురు మీద? వీళ్ళ ముగ్గురులో సీరియస్ కేసు అయితే ఇటుంది అనంతపురంది.
సరే, ఆమదాల వలసకు సంబంధించి అది వేరే గొడవ, అది ఆయన ఎమ్మెల్యే స్ట్రేచర్ని పడేసుకుంటున్నాడు అనేది గొడవ. అంటే స్కూల్ ప్రిన్సిపాల్ బహిరంగంగా చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఆయన విచారణ సీఎం గారు చేసి ఏదో క్లారిటీ ఇచ్చి క్లీన్ చిట్ ఇచ్చి పంపించేస్తాడు అనుకుందాం. పోతే ఇది కీలకం, ఈ జరుగుతున్నటువంటి అనంతపురం గొడవ. కడప కుర్చీ గొడవ ఆవిడతో కూడా పెద్ద ఇబ్బంది కాదు, అది కూడా మందలింపులతో అయిపోయేది. కానీ ఇది మందలింపులతో మాత్రమే అయిపోయే పరిస్థితి ఉందా అనేది డౌట్. ఎందుకంటే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ లింక్ అయి ఉన్నాడు ఈ ఎపిసోడ్లో.
అవును.
ఇప్పటికే తదనంతరం జరిగినటువంటి అతను మాట్లాడిన తర్వాత, ఏది అనంతపురం ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత అనేక మంది తెలుగుదేశం కార్యకర్తలు దానికి రియాక్ట్ అవుతున్న పద్ధతి చూసి కూడా ఆయనకి ఏవగింపు కలుగుతోంది ఎన్టీఆర్కి. ఇది ఎక్కడైనా బరస్ట్ అవుతాడా ఆయన అనేది ఇప్పుడు చర్చ. ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఎవరు ఎన్ని విధాలు ప్రొవోక్ చేసినా తను ఓపెన్ అయి మాట్లాడట్లేదు, సైలెంట్గానే ఉంటున్నాడు.
అవును.
ఇక్కడ కూడా అతను అన్నదేం లేదు వాస్తవానికి. అతను చాలా ఓపెన్గా ఒక మాట అన్నాడు, మన్ని ఎవరు ఆపలేరు అన్నాడు. అది వాళ్ళకే ఎలా ఆపాదించుకుంటారు వాళ్ళు?
అవును.
పేరు పెట్టి చెప్పేవాడు కదా అయి ఉంటే.
అవును.
తర్వాత ఫ్యాన్స్ ఏదో అరుస్తున్నారు, అరుస్తున్న ఫ్యాన్స్ని కంట్రోల్ చేయడానికి ఆయన నేను వెళ్ళిపోతాను అన్నాడు. వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు అన్నమాట జై బాలయ్య అని ప్రచారం జరుగుతోంది, కానీ ఆడియోలో అదేం వినిపించలేదు.
అయ్యా అవును.
కాబట్టి ఇలాంటి అభూత కల్పనలు అనేకం చలామణి అవుతున్నాయి ఆ ఎపిసోడ్ నేపథ్యంలో.
అవును.
వాటన్నిటిని నిజాలు అనుకుని మీ ఇష్టం వచ్చినట్టు రియాక్ట్ అయిపోతే ఎలాగా? అందుకని సీరియస్గా అతని వాయిస్ని ఒక ప్రాపర్ ల్యాబ్కి పంపించి అతన్ని నిలబెట్టాల్సిన అవసరం అయితే ఉంది రోడ్డు మీద. ఎవరిని? అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ని. మిగిలిన వాళ్ళ వ్యవహారం పొలిటికల్ గొడవ, అది ఆయన అట్లాగో పర్సూ చేస్తాడు బాబు గారు. ఏదేమైనా ఇప్పుడు యాక్చువల్గా ఆయన ఇద్దరు ఎమ్మెల్యేల మీద సీరియస్.